మనం ప్రార్థనలోనికి వెళ్దాం. అక్క ఒక మంచి తలంపు నాకు గుర్తు చేశారు, సైబర్ క్రైమ్ది. సైబర్ క్రైమ్ చదువుకున్న వాళ్ళు చేస్తారంటారు, కానీ మన విశ్వాసులు మందిరంలో కూడా క్రైమ్ చేస్తారు. ఎట్లా చెప్పండి? ప్రార్థన చేయమంటే ప్రార్థనలో క్రైము, ఆరాధన చేయమంటే ఆరాధనలో క్రైము. రియల్లీ it's, ఎందుకంటే చాలా దుఃఖకరమైన సంగతి. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తున్నామని, కానీ అది దేవుడు వినడు. మనం ఏది చేయమంటే అదే చేసేది నేర్చుకోవాలి. మరియ యొక్క చివరి మాట ఏంటి కదా, అది it's recorded. చివరి మాట ఆమెది it's recorded. ఎందుకంటే ఆయన మీతో చెప్పిందే చేయమంటే మనం ఏం చేస్తాము? ఆ రోజు బైబిల్లో చెప్పబడిన మాట కూడా అదే కదా, ప్రభువా ప్రభువా అంటే మీరెవరో నాకు కదా. ఇవాళ ఎవరంట ప్రభువా ప్రభువా అన్నోళ్ళు? అద్భుతాలు చేసిన వాళ్ళు కదా. మరి ఆ లిస్ట్లో నీవు నేను లేమంటారా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా మనకు ఛాన్స్ దొరికితే దాంట్లో మనం దూరుకోవద్దు. ఛాన్స్ దొరికిందంటే దాంట్లో మనము ఎక్కడైనా కూడా నేను అనేది మనలో పనిచేసి ఏం చేస్తామంటే బై హుక్ are crook కదా, ఎట్లయినా కూడా నేను ఎక్స్పోజ్ అవ్వాలా అనేది మనం ట్రై చేస్తాం. అది మంచిది కాదు ప్రార్థనలో చేసేటప్పుడు. అందుకే అంటే షట్ చేయాలి, అంటే అన్ని ముయ్యాల. అన్ని ముయ్యాలంటే అర్థం ఏంటంటే కిటికీలు ఈ తలుపులు అయ్యగా అది మూసుకునేది. ఓకే, మనలో ఉన్న ప్రతిదీ కూడా షట్, అది అన్నీ ముయ్యాలంటే మనలో ఉన్న స్వార్థం ముయ్యాల, మనలో ఉన్న కనపడేది మూసేయాల కదా. మనలో ఎక్కడ ఇటువంటి క్రైమ్స్ మనం చేయకుండా చూసుకోవాలి. అది చాలా డెడికేటెడ్ అనమాట. ప్రార్థన అంటే మనం మోకరించినప్పుడు విత్ బర్డన్, మనం భారముతో. ఇప్పుడు చాలా విషయాలు చాలా మంది గురించి అక్క షేర్ చేస్తూ వచ్చారు కదా, నేను చెప్పినట్టు చేసినారు ఆమె కదా, షార్ట్ అండ్ స్వీట్ అని. నేను ఇంత టైం అంటే అక్కడికే క్లోజ్ చేసేయాలి అంతే. నాకు ఒక టైం ఇస్తే ఆ టైంకి నేను క్లోజ్ చేసేస్తాను, అంతకు మించినా కూడా దాన్ని వదిలిపెట్టేస్తాను. ప్రార్థనలో కూడా గుర్తుపెట్టుకోండి, ఆరాధన చేయమంటే కూడా దాంట్లో మనల్ని తెచ్చిపెట్టేస్తాం కదా. ప్రార్థన చేయమంటే కూడా మనది ఏదో ఒకటి దాంట్లో దూర్చంది మాత్రం మీరు క్లోజ్ చెయ్యరు. అది బాధ నాకు. ఇంతగానం నేను ప్రతిసారి గ్రూప్స్లో చెప్పేది ఏంటంటే, మన కొరకు చేయొద్దంటే ఖచ్చితంగా నేను పక్కకు తొలగిందంటే మొత్తం మొదలు పెట్టేస్తాను.
చాలా బాధ. అటువంటి పనులు చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అక్క ఒక మాట గుర్తు చేశారు కదా, మనం వర్క్ చేస్తాం కదా, నీ కుటుంబం కొరకు నువ్వు ప్రయాసపడితే ఎవరు ప్రయాస చేయరు? ఎవరు చేయరు కదా. మరి నువ్వు మోకాళ్ళ మీద ఉంటే ఎవరు చేస్తారు కదా. అందుకే నేను చెప్తాను, సీకి ఫస్ట్ అంటే మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు అన్ని దేవుడు మనకి ఇచ్చేస్తాడు. దేవుని చిత్తం, ఆయన చెప్పింది మీరు చేయండి అంతే కదా. మనం ఈ యొక్క డేస్ అంతా కూడా మనం పాటలలో కూడా దెబోరా గురించి అన్ని రోల్స్లలో, ఇప్పుడు ప్రార్థనలో కూడా దయచేసి నాకు ఒక 10 నిమిషాల పని కింద ఉంది, నేను పోయి వచ్చే లోపు నేను లేనని మాత్రము అటు ఇటు కదా వెళ్ళకండి. మనం చేయాల్సింది ఏంటిదంటే ఈరోజు ఇప్పుడు ప్రార్థనా పరులు లేవనెత్తబడాలి. అది ఇంపార్టెంట్ రోల్ కదా. స్త్రీలు ఏం కావాలంటే ప్రతి సంఘంలో ఉన్న స్త్రీలు ప్రార్థనా పరులు కావాలి కదా. దేవుని అక్కర తీర్చే వాళ్ళు కావాల. మనకు కావాల్సిన వాళ్ళు ఎవరంట? ఎస్తేరు లాంటి వాళ్ళు, మిరియం లాంటి వాళ్ళు, దెబోరా లాంటి వాళ్ళు కావాలంట. అందుకే మన ఇంగ్లీష్ పాట కదా, I'm only a human, I'm just a woman కదా. నేను ఒక స్త్రీని అయితే రోజు రోజు నేను ఎట్లా పైకి ఎక్కాల కదా, ఆత్మీయంగా నేను ఎట్లా నీ దగ్గరికి, నీ యొక్క చిత్తంలోకి రావాలా, ఆ దానికి నన్ను తీసుకురా, నాకు నేర్పించు కదా. రేపు నాది కాదు, పోయింది నాది కాదు, ఈరోజు నీ చిత్తం చేయటానికి ఈ రోజు మనం ఎట్లా ప్రభువుని సంతోషపరచాలా అనేదే మన ఏమై ఉండాలా. కానీ నేను, నా కుటుంబము, నా పిల్లలు దీని కొరకు మనం ప్రయాస పడొద్దు. ఓకే, ఏదున్నా కూడా మనం దీని కొరకు ప్రయాస పడకూడదు. ఇప్పుడు చేయాల్సింది ఏంటిదంటే, దేని కొరకు ప్రార్థన చేయమని చెప్పా? నా కూతురు పెళ్ళి ప్రభా, నా కూతురు పెళ్ళి ప్రభా, నాకు అది లేదు అంటే విన్నోటాలు అనుకోవాలి, అబ్బాయి ఈమెకు అన్ని లేవు, నేను ఏదైనా తెచ్చియాలని. నో, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇటువంటి పనులు చేస్తే దేవుడు అన్ని మూసేస్తాడు. ఓకే, ఎప్పుడు భక్తసింగ్ అంకుల్ అదే కదా నేర్పింది, ఏది కూడా మనం కనపరుచుకోవద్దంట కదా. లేనట్టు ఏందక్క ఇట్లున్నావంటే పైసలే లేవక్క కదా. నో, I'm rich. నేను మొన్న కూడా చెప్తా వచ్చా కదా, ఎవరు నేను? I'm rich. నేను ఎక్కడన్నా డబ్బులు లేనట్టు కనపడతానా? నో, ఎప్పుడు నేను rich. Of course I'm rich. నేను ఎవరు? జీవంగల దేవుని బిడ్డను. కాబట్టి ఎక్కడ కూడా నేను ఉద్యోగంలో ఉన్నప్పటి నుంచి కూడా నా చేతిలో రూపాయి లేకున్నా కూడా నాకు 10,000 ఉన్నట్టు కనపడేదాన్ని నేను. నాకు కొన్నిసార్లు నవ్వు వస్తుంది, నాకు ఇప్పటికి కూడా నవ్వుకుంటా నేను కొన్నిసార్లు. నేను లోపల I'm nothing, కానీ బయటికి మస్తుగా కనపడతా కదా అట్లే. కాబట్టి మనం అట్లా దేవుడు, మన దేవుడు అటువంటి దేవుడు కాబట్టి మీరు బాధపడొద్దు, నేను చెప్పిందే చేయండి. దేని కొరకు ప్రార్థన చేయాలా? ప్రార్థన పరులు లేవనెత్తబడాలా. తర్వాత సువార్త కొరకు ప్రార్థన ప్రయాసపడే వాళ్ళు కావాలా.